నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu expert, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి,
అమ్మ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాం. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. చాలా రోజులు అయింది మిమ్మల్ని చూసి.
అవును.
రైట్, నక్షత్రాలు ఇంకొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి మీరు చెప్పవలసినవి.
అవునవును.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు? శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఎట్లాంటి జాతకులు వీళ్ళు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి the better life అండి?
తప్పకుండా అమ్మా. ఉత్తరాభాద్ర నక్షత్రం అంటే చాలా పవర్‌ఫుల్ నక్షత్రం.
అవునా?
ఆ! వీళ్ళు పవర్‌ఫుల్ మనుషులు కూడా. ఒక పని వాళ్ళు ప్లానింగ్ ప్రకారం చేయాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చేసి తీరుతారు. ఆ పట్టుదల ఎక్కువ వీళ్ళకి. వీళ్ళు అనుకున్న ప్లానింగ్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు ఖచ్చితంగా చేసి తీరుతారు. దీంట్లో భక్తితో చేస్తారా అంటే కొంతమంది భక్తులుంటారు. కొంతమంది భక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు.
ఓ
ఇందులో ప్యూర్ అంటే మొత్తం భక్తులుగా ఉండేవాళ్ళు తక్కువ. భక్తిగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ చాలా మంది ఏంటంటే వాళ్ళ వృత్తిని బాగా భక్తిగా నమ్ముతారు. వాళ్ళు చేసే పనినే దైవంగా భావిస్తారు. వాళ్ళు చేసే పనిలో న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. ఇవి మేము చూసుకుంటే చాలు భగవంతుడు ఆటోమేటిక్‌గా కాపాడుతాడు. స్పెషల్‌గా భగవంతుడు పూజ చేయించిన అవసరం లేదు అని అనే లక్షణం కూడా ఉంది ఈ నక్షత్రం వాళ్ళు. దీంట్లో రెండు రకాల పద్ధతులు ఉన్న నక్షత్రం అంటే రెండు రకాల పద్ధతులు ఉన్న మనుషులున్నారు. బాగా భక్తి, దేవుడే అంతా చూసేది, నడిపించేది, నాదేమీ లేదు. అంతా ఆయన నడిపిస్తే నేను నడుస్తున్నాను. ఆయన చెప్తే నేను చేస్తున్నా అని చెప్పేవాళ్ళు ఉన్నారు.
క్వైట్ ఆపోజిట్ వాళ్ళు.
Quite opposite. And నాదేం కాదండి. నేను నా వర్క్ నేను నమ్ముతున్నాను. నా వర్క్‌ని నేను ప్రేమిస్తున్నాను. నేను దానికి మీరు నాకు చెప్పాలి తప్ప మీరు నా కోసం ఏమి చెప్పనవసరం లేదు. Thanks నాకు అని చెప్పక్కర్లేదు. నా వర్క్ అని చెప్పండి. భగవంతుడు అవసరం లేదు. మీరు సిన్సియర్‌గా చేయండి పని అని చెప్పేవాళ్ళు ఉన్నారు. సో, ఇందులో ఎందుకు వెళ్ ఇలా అలా ఎందుకున్నారంటే వాళ్ళ జాతకంలో యోగాలు. ఇవి మీనరాశిలో ఉంటుంది ఈ నక్షత్రం. రాజవ్యయ స్థానం స్థానాధిపతి. సో, అందుకని ఏంటంటే ఖచ్చితంగా అక్కడ మీనం అంటే గురువు అధిపతి గనక శని భగవాన్ నక్షత్రాలు గనక ఇవి ఖచ్చితంగా ఆ ఫ్లక్చుయేషన్స్ వాళ్ళకి ఉంటాయి మైండ్‌లో. సో, వాళ్ళ జాతకంలో యోగం ఉంటే, బాగుంటే ఖచ్చితంగా వీళ్ళకి ఆ భక్తి ఆహ్, ఆ దారి వెళ్తుంది. లేకపోతే ఖచ్చితంగా వీళ్ళు వర్క్ మీద ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు.
రైట్.
మొత్తానికి ఏదైనా సరే మంచివారు. చెడు ఆహ్, ఎదుటి వాళ్ళు అన్యాయం చేద్దాం మాత్రం అనుకోరు. ఎవరికైనా సరే వాళ్ళ ధర్మం వాళ్ళు చేద్దాం అనుకుంటారు అంతే తప్ప, మా వ్యాపారం నేను చేద్దాం అనుకుంటాను, పక్క వాడి వ్యాపారం మోసం చేద్దాం అనుకోరు. అలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు. కొంచెం మొండి వాళ్ళు అనిపిస్తది. కొంచెం మూర్ఖంగా అనిపిస్తది మాట్లాడినప్పుడు. వాళ్ళు చెప్పే విధానం బట్టి. కానీ అలా కాదు. వాళ్ళ మనస్తత్వం అటువంటిది అంతే. చేస్తారు అన్ని పనులు. ఏమన్నా పది రూపాయలు అడిగితే వీళ్ళు రెండు రూపాయలు ఇస్తారు. వచ్చినా రాకపోయినా పర్లేదు.
అంతేగాని వడ్డీకి ఇచ్చి తిప్పి తిప్పించే ఆలోచ ఆలోచన ఉండదన్నమాట.
వావ్.
సో, అలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు. నిజంగా అవసరం ఉందేమో అడుగుతున్నారు. సరే ఇద్దాం. వాళ్ళు అడిగిన పది రూపాయలు ఇవ్వకపోయినా పోనీ కనీసం ఒక రెండు రూపాయలు ఇద్దాం. ఇచ్చా ఇస్తే ఇచ్చారు, లేకపోతే వస్తే మనం అనుకుందాం, రాకపోతే పోనీ పోన్లే అనుకుందాం, వదిలేద్దాం అనే భావంతో ఇచ్చేస్తారు. దానివల్ల ఏంటంటే కొంతమందికి అలా మోసం చేసేవాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు, ఇలా చేసేవాళ్ళు ఉన్నారు వీళ్ళకి. కానీ వీళ్ళు మాత్రం చాలా స్ట్రాంగ్‌గా వాళ్ళ మైండ్‌సెట్ ఎప్పుడు మార్చుకోరు. వాళ్ళ మైండ్‌సెట్ ఏదైతే ఉందో వాళ్ళు ఫిక్స్ అయ్యారో చిన్నప్పటి నుంచి సనాతన ధర్మంలో ఏవైతే నిర్ణయాలు చెప్పారో, పెద్దవాళ్ళు ఏవైతే చెప్పారో దాన్ని వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అయిపోతారు.
ఫాలో అయిపోతారు. ఇంక మళ్ళీ దాన్ని కాంట్రడిక్ట్ చేయడాలు ఇట్లాంటివి ఏమి ఉండవు.
ఫాలో అవుతారు. అంతే. లే ఏముండదు. కామెంట్ కూడా చేయరు. మా అమ్మగారు ఈ విధంగా వెళ్ళమన్నారని నేను ఇలాగే వెళ్తాను. కాదండి ఇలా వెళ్ళొచ్చు, ఇది వాస్తు ఆహా! నాకు వాస్తు గురించి నాకు తెలీదండి. నాకు మా అమ్మగారు తెలుసు. మా అమ్మగారు నాకు చెప్పారు, నేను చేస్తున్నా అని చెప్పే మనస్తత్వం ఉన్నవాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు.
రైట్ రైట్ ఎట్లాంటి ఫీల్డ్స్ సూట్ అవుతాయండి వీళ్ళకి?
అట్లా. అన్ని ఫీల్డ్స్ అండి. అంటే బాగా ధైర్యవంతులు కదా! సో, వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది అది జన్మ జాతకంలో ఉండే. ఇప్పుడు ఒకళ్ళు చదివారు, వాళ్ళు సంపాదించారు బాగా అంటే అది జాతకంలో యోగాలు. ఒకళ్ళు బాగా పేరొచ్చింది అంటే వాళ్ళకి జాతకంలోని యోగాలు ప్లస్ వాళ్ళ పేరులో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషను, ఆ డేట్ ఆఫ్ బర్త్ తగ్గట్టు పేరు బావుంది. ఖచ్చితంగా వాళ్ళు సూపర్ ఉంటారు. Super stars.
Right <laughs> రైట్ అయితే శని గురించి రకరకాల అపవాదులు ఉన్నాయండి.
దాంట్లో డౌటే లేదు. అలా. అవును.
సో శని స్లో అనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అంటూ ఉంటారు కదా. శని నక్షత్రమే వీళ్ళది, శని భగవానుడికి సంబంధించిన వాళ్ళు.
అవును.
వీళ్ళ లైఫ్ మరి ఫాస్ట్ గా వెళ్ళటము లేకపోతే అట్లాంటివి ఉంటాయా, లేకపోతే slow and steady wins the race లాగా స్లోగానే ఉంటుంది లైఫ్?
శని భగవాన్ నక్షత్రాలు అయినప్పటికీ కూడా అవి ఉండే ప్లేస్‌లు, స్థానాలు. తర్వాత శని భగవాన్ ఎక్కడున్నాడు? ఈ నక్షత్రనాథుడు ఎక్కడున్నాడు?
దాని మీద
సో, ఆయన మంచి ప్లేస్‌లో ఉండి యోగకారకుడు అయి ఉంటే ఇంకా యోగం వస్తుంది. సో, వీళ్ళుండే మంచి సూపర్ లెవెల్ కదా!
ఒకవేళ ఆయన ఏ తులలోనో ఉన్నాడు అంటే వీళ్ళు నెక్స్ట్ లెవెలా?
తుల్లాన్ని ఉచ్చి పొందుతాడు ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళకు నా గురువు ఎక్కడున్నాడు? వీడు వీడుండేది మీనరాశి.
రైట్, మీనరాశి.
సో, మీనరాశిలో ఒక అధిపతి గురువు ఆయన ఎక్కడున్నాడు? ఆయన గనక పంచమ స్థానంలో ఉండి యోగిస్తే, శని భగవానుడు ఉచ్చ స్థానంలో ఉంటే సూపర్ ఉంటారు వాళ్ళు. మామూలుగా ఉండదు.
అవునా?
ఎందుకంటే పంచమం ఆయనకి ఉచ్చ స్థానం కదా! కర్కాటకం. సో, ఖచ్చితంగా వీళ్ళకి బావుంటుంది. సో, ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే జాతకంలో ఉండే యోగాలు రావాలి అంటే కూడా ఏమైపోతుందంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వీక్ అయినా, క్షీణచంద్రుడు అయినప్పటికీ కూడా అను అనుభవించలేరు. మాకు నిజంగా శని భగవాన్ ఉచ్చ స్థానంలో ఉన్నాడు. మా గురువు పంచమంలో ఉన్నాడు. కానీ మీరు చెప్పినట్టు రాలేదండి అంటే చంద్రుడు ఎక్కడున్నాడు? చంద్రుడు ఎవరితో ఉన్నారు?
చూసుకో చూసుకో మీనరాశిలోనే ఎవరితో ఉన్నా
చంద్రుడు మీనరాశి మీనరాశి ఉన్నారు. కానీ ఎవరితో ఉన్నారు అక్కడ? సో, క్షీణచంద్రుడా? పూర్ణచంద్రుడా?
అంటే
సో, పూర్ణచంద్రుడు అయితే పూర్ణ బలంతో వీళ్ళు సాధించగలుగుతారు. క్షీణచంద్రుడు అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు.
క్షీణ చంద్రుడు అంటే పౌర్ణమి తర్వాత పుట్టిన వాళ్ళందరూ.
తర్వాత తర్వాత పుట్టిన వాళ్ళు. పౌర్ణమి తర్వాత పుట్టిన వాళ్ళందరూ క్షీణచంద్రుడి కింద వస్తారు.
రైట్
ఖచ్చితంగా అక్కడ ప్రభావం చూసుకోవాలి. ఇందులో మళ్ళీ అమ్మాయిలు మోసపోవడాలు జరుగుతాయి. ప్రేమించి ఆహ్, మంచి వాళ్ళు వీళ్ళు లైఫ్ బాగుంటుంది అనుకుని పెళ్లి చేసుకుని నాకు నచ్చలేదని చెప్పి డివోర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఈ నెంబర్ కాంబినేషన్స్ మనం ఎందుకు వెతుకుతాం అంటే ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి వీళ్ళ పట్టుదల, వాళ్ళ మొండితనం ఏంటంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు చేస్తారు. అది మూర్ఖంగా ఉండ ఉండ ఉండొచ్చు ఎదుటి వాళ్ళకి. కానీ వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు ఏ మనిషికైనా వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటే వాళ్ళ జీవితం వాళ్ళు హ్యాపీగా నడపగలరు.
రైట్.
లేదు అంటే క్లారిటీ లేదనుకోండి, వాళ్ళు జీవితంలో వాళ్ళు సాధించలేరు. కష్టమో నష్టమో ఒక క్లారిటీతో వెళ్ళారనుకోండి అది అర్థమవుతుంది. అలాంటి నా క్లారిటీ ఉన్నవాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు. అది.
రైట్ రైట్ అండి. అయితే ఎట్లాంటి పరిహారాలు వీళ్ళు ప్రత్యేకించి చేసుకోవాల్సి ఉంటుందండి?
వీళ్ళు మెయిన్ మీన రాశిలో ఉండే గనుక వీళ్ళు ఎక్కువ అమ్మవారి ఉపాసన చాలా బాగా కన్ కలిసొస్తది. నచ్చిన దేవత ఏ అమ్మవారైనా పర్లేదు. దుర్గా అమ్మవారైతే చాలా మంచిది. ఆరోగ్యానికి, ధైర్యానికి, వీళ్ళు వెళ్ళే మొండిధనానికి అన్నిటికీ పనిచేస్తది. సో, దుర్గా అమ్మవారి మంత్రం దుర్గా మ దుర్గే దుర్గే రక్షిణి నమః అని అనుకోండి అనుకోవడం. దుర్గా అమ్మవారి పూజలు చేయించుకోవడం, దుర్గా అమ్మవారి టైంలో టెంపుల్‌కి వెళ్ళి రాహుకాలంలో దీపారాధన చేయడం, ఇవన్నీ వీళ్ళకి మంచి విశేష ఫలితాలొస్తాయి. చాలా బాగా ఫాస్ట్‌గా వీళ్ళు అనుకున్న పనులు సాధించాలంటే ఖచ్చితమైన ఫలితాలు ఈ దుర్గా అమ్మవారి టెంపుల్‌కి రాహుకాలంలో దీపారాధన చేయడం సూపర్ వాళ్ళకింకా.
చెయ్యకూడని పనులు ఏంటండి ఉత్తరభాద్ర వాళ్ళు?
వీళ్ళు చేయకూడని పనులంటే ఏముండదు నాన్న. జనరల్‌గా ఏంటంటే వీళ్ళు జనరల్‌గా ఎవరిని విమర్శించరు. వీళ్ళకి ఆ తత్వం ఉంది. వీళ్ళు అనుకుంది వీళ్ళు రూట్ వెళ్తారు. సో, ఎవరినైనా సరే మాకిది నచ్చిందండి అని మర్యాదగా చెప్తారు. ఎందుకంటే మీనరాశిలో ఉన్నారు గనక ఈ ఉత్తరభద్ర నక్షత్రం వాళ్ళు. మళ్ళీ వేరే నక్షత్రాలు శని భగవాన్ నక్షత్రాలు వేరే నక్షత్రాలు ఉన్నాయి. వాళ్ళు మొహం మీదే తిడతారు. దాంట్లో డౌటే లేదు.
అవునా?
మొహం మీదే ఇష్టం మాట్లాడతారు. నాకు ఇష్టం లేనప్పుడు మీరు ఎందుకు బలవంతం చేస్తున్నారని చెప్పేసి అసలు పెద్దవాళ్ళు వాళ్ళు గు గురువులని అని అలా భావం కూడా ఉండదు వాళ్ళకి.
పుష్యమి అలానే మాట్లాడుతుందా?
ఖచ్చితంగా.
అనురాధ కొంచెం
అనురాధ మళ్ళీ కొంచెం డిఫరెన్స్. మరి అంటే అంత బ అంటే గురువుల్ని విమర్శించే అంత ధైర్యం చేయరు గాని వాళ్ళు ఆహ్, మాకిలా నచ్చింది స్వామి ఏమనుకోకండి అని చెప్పి నమస్కారం పెట్టి వెళ్ళిపోతారు. పుష్మి వాళ్ళు మాట్లాడేసారు.
వీళ్ళు మాత్రం పుష్యమి మాత్రం చెప్పేస్తా.
ఆ! ఎందుకు బలవంతం చేస్తున్నారు అని అడుగుతారు వాళ్ళు.
అమ్మో.
ఎందుకు బలవంతం చేస్తున్నారు? మా పద్ధతి మాకుంది కదా! అని అడుగుతారు. కానీ ఇప్పుడు మీనంలో ఉన్నప్పటికి ఏమైందంటే కొంచెం సాఫ్ట్. సాఫ్ట్ కార్నర్ వీళ్ళు కొంచెం.
ఒకే నక్షత్రం అదే
అధిపతి అయినప్పటికీ అప్పటికి డిఫరెన్సెస్ రాశి అక్కడ ఉండదు అట్లా.
ప్లేస్మెంట్ ని బట్టి డెఫినెట్లీ.
ప్లేస్‌మెంట్ బట్టి వాళ్ళు ఖచ్చితంగా మార్పొచ్చేస్తది.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు.
అలా.
డెఫినెట్ గా ఈ నక్షత్ర జాతకులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ అమ్మవారిని ప్రత్యేకించి కొలవాలి అని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారిని కొలుస్తూ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు చాలా ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో రేవతి నక్షత్రం బ్యాలెన్స్ ఇరవై ఏడు నక్షత్రాలు లాస్ట్ నక్షత్రం, ఆ నక్షత్రం గురించి తెలుసుకుందాం.
తప్పకుండా.
Thank you సో మచ్ అండి.
తప్పకుండా. శ్రీమాత్రే నమః.